మీకు ఒక యాక్టివిటీ చేస్తా. పందికొక్కు ఒక జో జోమ చెట్టు తోమింది, అది అదే మీరు చూసారండి. పందికొక్కు కాతో పాటే రండి. ఇది ఉన్నది కదా, ఏమో ఇక్కడ మట్టి ఉంది కదా, దీన్ని ఇట్లా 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 అనాలి, లేకపోతే రాదు. ఈ మూత తీసుకొని ఇట్లా ఇట్లా అనాలి. ఈ నీళ్ళతో అతికించాలి. ఈ మళ్ళీ ఇంకా దీన్ని ఈ కారుతోటి ఇలా బోనిచ్చాలి. అంతసేపు ఇలానే బోనిచ్చాలి, అప్పుడు అయిద్ది. రండి దీంతో చేద్దాం. సో ఇది పండుకోకు పండుకోకు దేవున బొక్క, పండుకోకు దేవున బొక్క. చూడండి ఎంత మంచిగా తోమిందో మట్టి. దీన్ని చూస్తుంటే మీకు బైకులు పోయేలాగానే అనిపిస్తుందా? కొన్ని కొంచెం మట్టి కూడా తీసుకోవాలి చేయితోటి. చేయితోటైనా దేనితోటైనా సింపుల్గా వస్తుంది మట్టి, సింపుల్గా. చా ఇది చూడండి చెయ్యిలాగే ఉన్నది. దీంతో ఇట్లా చేసి చేసుకోవాలండి. ఇంకా తయారు కాలేదు, ఇంకా చాలా సేపు పడుతుంది. తయారవ్వాలంటే నేను ఇలా భలే భలే యాక్టివిటీస్ చాలా చేసుకుంటాను. మీరు కూడా ఇట్లనే చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఉన్న వారితోటే చేసుకోవచ్చు, లేకపోతే లేకపోతే మా ఇంటికి రండి, మా ఇంటికి వచ్చి అడగండి. లేకపోతే మా పిల్లి చూడండి వెనక మట్టితో అబ్బాయి మట్టితో ఆడడం అంటే నాకు చాలా ఇష్టం అండి. చూడండి మట్టి అల్లకపోతుంది కదా. చూడండి ఇది బావిలాగే ఉంది కదా అండి. దీన్నే బావి అంటారండి. దీన్ని లోతుగా చిన్న బావి, ఇట్లా వత్తుతుంటే చిన్నగా బొక్కబడి బొక్కబడి చిన్న బావి ఇది. జాగ్రత్తగా ఆడుకోండి, ఒక్కొక్కసారి దాంట్లో ఉండి పాములు వస్తాయి. జాగ్రత్తగా ఆడుకోండి, ఒక్కోసారి పాములు వస్తాయి, ఓకేనా? అక్కడికి తీసుకుపోవద్దండి, పెద్దోళ్ళనే ఆడుకొనియండి. పెద్దోళ్ళు చూసుకుంటారుగా, పాము వచ్చేటప్పుడు చేయి తీస్తారు కదా అండి, అక్కడ నుంచి లేస్తారు పాము వస్తే. మా పిల్లి చూడండి, అక్కడ చిన్న పిల్లి, చిన్న పిల్లలు ఇంకా ఉన్నాయి, ఇంకా పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి. మా ఇంట్లో నాలుగు ఉన్నాయి పిల్లులు.
పది ఉన్నాయి, పది. ఇదిగో కట్టలండి, కట్టలు కాదండి, ఈ చెట్లు ఊడిపోయాయి, చచ్చిపోయాయండి. ఇక్కడ పడి అయ్యా అయ్యే కింద పడ్డాయండి. మా నాకు అక్కడ మెట్టుకాడ కింద పడితే ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఈ పొయ్యిలకైతే ఎండ పెట్టాడు. ఈ మూత తీసుకున్న తర్వాత ఇట్లా ఒత్తుతూ ఉండాలి. ఒత్తుతూ ఒత్తుతూ ఉంటే ఎంత మంచిగా ఉంటుందో, భలే ఉంటుంది కదా ఫ్రెండ్స్. యాక్టివిటీలు చేసుకుంటే, యాక్టివిటీలు చేసుకుంటే. మీ ఇంట్లో మట్టి ఉందా అండి? లేకపోతే మట్టి కొనుక్కొచ్చుకోండి, లేకపోతే అమ్మే దాంట్లో దొరుకుతుంది మట్టి. అట్లా కాదు, బంక మట్టితోటైనా ఇట్లా చెయ్యొచ్చండి. చూడండి దీనికి ఎట్లా మట్టి అంటాదో. దీన్ని ఇంకా దీన్ని ఇంకా ఇట్లా ఇట్లా అంటూ ఉండాలి. నిన్న చూపించాను అండి, ఇప్పుడు ఎందుకు చూపించడం చెప్పండి. చెప్పు చెట్టుకులు చెట్లు పెట్టే యాక్టివిటీలు మళ్ళీ చూసాను. ఎలా? ఎందుకంటే ఇలా చెట్టు పెడుతున్నాక ఒక్క గింజ కూడా లేదు చెట్టు పెట్టడానికి. నేను ఒక గింజ తీసుకొస్తానండి, గింజ తీసుకొని చేస్తాను. అని ఇదే గింజలు. ఇదా మల్లె చెట్టు, ఉలవ చెట్ట, ఉలవ చెట్టు. ఇంట్లో నుంచి గింజలు వస్తాయి. ఆ గింజ గింజల్ని వండుకోవచ్చు. ఈ మట్టిలో పెడితే చెట్టు అవుతుంది. దీన్ని ఓపెన్ చూడండి, దీంట్లో గింజలు ఉంటాయని మీకు తెలియదు కదా.
నల్ల ఉలువలు.
ఈ నల్ల ఉలువలు ఇటు ఇది ఇది ఇక్కడ ఇక్కడ వేస్తే ఇక్కడ నొక్కాలి. ముఖ్యంగా మీకు ఒకటి చూపిస్తున్నాను రండి, మీకు ఒకటి తెస్తున్నాను. దీన్ని ట్రే అంటారండి. ఇది నా కోసమే నాకు తెచ్చాడు. గింజలు తీసుకురాపు నాకు. ఆ యాక్టివిటీ తర్వాత చేస్తానండి. దీన్ని ఇదంతా దీన్ని ఎక్కి తొక్కినా కూడా గట్టిగానే ఉంటుందండి. దీంట్లో చెట్టు పెట్టుకోవచ్చు. గింజలు పెట్టి దాన్ని భూమిలో పెట్టాలి. గింజలు మొక్కలు అయిన తర్వాత భూమిలో పెట్టాలి. అప్పుడు పెద్ద చెట్లు అవుతాయి. ఇప్పుడు పెట్టిన నేను చేసింది అదే అండి. సార్ దీంట్లో చేద్దామా? సారీ హాయ్ ఫ్రెండ్స్, ఇదే అండి ఈరోజు యాక్టివిటీలు.
చూడండి నా బుడ్డ కారు కూడా. Good nature, car nature, thank you nature in today. చూడండి ఇది ఈ కార్ నేచర్, గాయ గాయ నేచర్, దరాకి నేచర్, దయ్యాకి. మీరు కూడా డాన్స్ చేయండి, ఎంజాయ్ చేయండి. డాన్స్ చేస్తే మంచి ఎంజాయ్ ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్, వావ్, మీరు కూడా నా వీడియో చూస్తున్నందుకు thank you. In today.